జిల్లా కుప్పం రెండు వర్గాలుగా విడిపోయి జగన్ పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఎమ్మెల్సీ భరత్ ఎమ్మెల్సీ ఆఫీస్ నందు జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలు జరుపుకోగా, ఇంకొక వర్గం మిథున్ రెడ్డి వర్గం అంటూ చీలేపల్లె రవి, వసనాడు మురళి, కృష్ణ మరికొందరు నాయకుల ఆధ్వర్యంలో మున్సిపాలిటీ రెండు ఓ వార్డు చెందిన కదిరిబండ నరసింహస్వామి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్యమంత్రి సతీమణి భువనేశ్వరి కుప్పం పర్యటన సందర్భంగా కుప్పంలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలకు సబ్ డివిజన్ అధికారి నిబంధనలు విధించారు. అయినా అభిమానులు భయపడకుండా జగన్ అభిమానాన్ని చాటుకున్నారు.
వారికి జన్మదిన శుభాకాంక్షలు కోరుతూ ఈ రోజు నేనేం చెప్ తెలుస్తా ఉన్నానంటే, ఈ రోజు కూడా మమ్మల్ని హరాస్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మీరు రెబెల్స్ కదా, కొంతమంది మన టీంలోనే మేము రెబెల్స్ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ఆయన మంచిగా చేసినాం మేము. ఎందుకంటే ఇక్కడ చేస్తా ఉండే కుట్రలు కుతంత్రాలు ఆయనకు తెలిసి వచ్చి ఈ రోజు ప్రజల్లోకి వచ్చినారు. సో దయచేసి అందరూ కలిసికట్టుగా పనిచేసి దీన్ని ఏమి ఒక ఛాలెంజ్ గా తీసుకొని మనం కుప్పము జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి కానుక ఇస్తామని నేను ఈ
వేడుకలు జరుపుతున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంక్షేమ పథకాన్ని పేదలకు తీసుకున్నటువంటి ముఖ్య నేతల్లో మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో కదిరిబండలో ఇంత కుప్ప భారీ స్థాయిలో జరుపుకున్నాము. ఇక్కడ ఎన్ని ఆంక్షలు నిర్వహించినా, ఎన్ని సెక్షన్లు నిర్వహించినా కార్యకర్తలే, నిజమైన జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలే ఇక్కడ వచ్చిందను పండుగ వాతావరణం జరుపుకున్నాము. అలాగే కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి దొంగ నాయకులు ఊర్లు వదిలిపెట్టి పోయిందును, దాముకోనిందును, పార్టీలు మారుకొనిందును, అతని జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేనే మర్చిపోయి సెక్షన్లకు భయపడిందును లోపల ఉన్నారు. అది ప్రజలు, కుప్పం ప్రజలందరూ గమనించి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కుప్పం నుంచినే జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టాలని కోరుకుంటున్నాం. జై జగన్ అన్న, జై జగన్.